కార్తీక మాసంలో భక్తులు ఏ విధంగా ఎంత నిష్ఠతో పూజిస్తారు, అలాగే కార్తీక మాసం తర్వాత వచ్చే మార్గశిర మాసంలో కూడా భక్తులు ఆ విధంగానే పూజలు చేస్తారు. మాసాల్లోకెల్లా margasira masam చాలా అత్యుత్తమమైనది. ఈ మాటను శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలోనే వివరించారు. అందుకే మాసానం మార్గశీర్షోహం అని అంటారు. లక్ష్మీనారాయణుడికి అత్యంత ప్రీతికరమైన మార్గశిర మాసంలో చేయాల్సిన పూజలు, పుణ్యకార్యాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వ్యాస మహర్షి రచించిన విష్ణు పురాణంలో వివరించిన ప్రకారం margasira masam ఆధ్యాత్మిక సాధనకు అత్యుత్తమమైనది. ఈ మాసంలో శ్రీకృష్ణుడికి ప్రత్యేక పూజలు చేయాలి. ఈ మాసంలో శ్రీకృష్ణుడిని పూజిస్తే అనేక శుభ ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా చిన్ని కృష్ణుడు భజనలు, కీర్తనలు చేస్తూ ఉండటం వలన కృష్ణుడి కృపా కటాక్ష వీక్షణను పొందవచ్చు. మార్గశిర మాసంలో ప్రతి ఒక్కరూ కూడా శ్రీకృష్ణుడికి ఇష్టమైన భగవద్గీతను పాటించాలి. ఈ మాసంలో గీతా పఠనం ద్వారా సర్వ పాపాలు నశిస్తాయని పండితులు చెబుతున్నారు. మార్గశిర మాసంలో శంఖాన్ని తప్పనిసరిగా పూజించాలి. దీంతో పాటు శంఖంలో గంగాజలం పోసి ఇంట్లో నలుమూలలా చల్లాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న మనస్పర్ధలు తొలగిపోయి సంతోషం వెల్లివిరుస్తుంది. ఈ మాసంలో నిత్యం ఓం శ్రీ కృష్ణాయ నమః మంత్రాన్ని తప్పనిసరిగా 108 సార్లు జపించాలి. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల మనం కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. margasira మాసంలో రోజు తప్పనిసరిగా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించడం ద్వారా విష్ణుమూర్తి అనుగ్రహాన్ని పొందవచ్చు. పరమ పవిత్రమైన మార్గశిర మాసంలో ఇంట్లో కానీ బయట కానీ తగాదాలకు కూడా దూరంగా ఉండాలని పండితులు చెప్తున్నారు. మార్గశిర మాసంలో శ్రీ మహావిష్ణువుని క్రమం తప్పకుండా ఆరాధించాలి. ప్రతిరోజు కూడా ఆవు నేతితో దీపం వెలిగించి ఆ వెలుతురులో విష్ణు సహస్రనామం, భగవద్గీత పారాయణం చేయటం ద్వారా విష్ణు కటాక్షం లభిస్తుందని విష్ణు పురాణం చెబుతుంది. సూర్యుడు ధనస్సు రాశిలోకి ప్రవేశించడంతో ఏర్పడే ధనుర్మాసం విశిష్టమైనది. ధనుర్మాసంలో ప్రతి ఇల్లు అందమైన ముగ్గులతో, గొబ్బెమ్మలతో కళకళలాడుతూ ఉంటుంది. ఏకాదశి రోజునే భగవద్గీత పుట్టింది. ఈరోజు గీతా పారాయణం చేయటం ద్వారా భగవద్గీత పుస్తకాలను దానం చేయటం వల్ల మోక్షం లభిస్తుందని శాస్త్రవచనం. ధనుర్మాసం మొదలయ్యాక వైష్ణవ ఆలయాలలో తిరుప్పావై పేరిట జరిగే విష్ణుమూర్తి ఆరాధన అత్యంత ఫలదాయకం. ధనుర్మాసంలోనే గోపికలు కాత్యాయని వ్రతం ఆచరించి శ్రీకృష్ణుడి భర్తగా పొందినట్లుగా తెలుస్తోంది. అందుకే వివాహం కావలసిన వారు మార్గశిర మాసంలో వచ్చే ధనుర్మాసంలో కాత్యాయని వ్రతం చేయటం వలన త్వరగా వివాహం జరుగుతుంది.
మార్గశిర పౌర్ణమి విశేషమైన పర్వదినం. ఈ రోజునే శ్రీ దత్తాత్రేయ స్వామి జన్మించినట్లుగా తెలుస్తోంది. ఈ రోజున చేసే నదీ స్నానానికి విశేషమైన ప్రాధాన్యత ఉంది. శీతాకాలంలో వచ్చే మార్గశిర మాసంలో దుప్పట్లు, కంబళ్ళు దానం చేయడం చాలా మంచిది. ఇన్ని విశేషాలున్న మార్గశిర మాసంలో శాస్త్రంలో చెప్పిన విధంగా పుణ్యకార్యాలను ఆచరిద్దాం. సకల శుభాలను పొందుదాం. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.